Welcome to our channel. విశ్వావసునామ సంవత్సరము రాజు ఎవరు, ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. నూతన తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం మార్చి ముప్పై ఆదివారం నుంచి ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరానికి అధిపతి సూర్యుడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం సూర్యుడు కొత్త సంవత్సరంలో రాజుగా ఉండి పరిపాలించబోతూ ఉన్నాడు. సూర్యుని పాల ఎలా పాలన ఎలా ఉంటుంది, స్థితిగతులు ఎలా ఉంటాయి, అతని పాలన వలన ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. హిందూ పంచాంగం ప్రకారం ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఈ ఏడాది ఉగాది పేరు విశ్వావసునామ సంవత్సరము. మార్చి ముప్పైవ తేదీ ఆదివారం పాడ్యమి తిథి నుంచి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం మొదలు కానుంది. మనిషి ప్రకృతికి కాలానికి అనుగుణంగా జీవిస్తూ ఉన్నాడు కనుక ప్రకృతిని నూతనంగా మారినప్పుడు మనిషి జీవ జీవన విధానం కూడా నూతనంగా మొదలవుతూ ఉంటుంది. ఉగాదిని యుగాది అని కూడా అంటారు. అంటే సృష్టి ప్రారంభమైన రోజు. హిందూ పంచాంగం ప్రకారం ఒక్కొక్క తెలుగు సంవత్సరానికి ఒక్కొక్క పేరు ఉంటుంది. కొత్త సంవత్సరం పేరు విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీ ఆదివారం నుంచి మొదలవుతుంది. అంటే ఈ సంవత్సరం అధిపతి సూర్యుడు. రాజులు అంటే పాలకులు అని అర్థం. ఉగాది పండుగ రేవతి నక్షత్రంలో ప్రారంభమవుతుంది. అందువలన కొత్త ఏడాదిలో ప్రజలు సౌమ్యంగా ఉంటారు. ఈ నక్షత్రం వల్ల కలిగే శుభ ఫలితాలు మార్గశిర మాసంలో కనబడతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఎవరైతే ఎవరైనా చేసే పనులకు సంబంధించి ఆయా ప్రయత్నాల్లో బలం, సామర్థ్యం ఉంటుంది. విజయం సాధించాలంటే తెలివితేటలు ఉపయోగించాల్సిందే. ఉగాది రోజున పంచాంగ శ్రవణం, ఏడాదిలో తమ భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఆదాయ వ్యయాలు గురించి తెలుసుకోవటం, జాతకాన్ని వినడం, యుగ్రహ కదలికలు అర్థం చేసుకోవటం ద్వారా ఏడాదిలో ఎలా జీవించాలి అనే అంచనాకు వస్తారు. నూతన తెలుగు సంవత్సరం ప్రారంభం కాబోతుంది. ఈ నేపథ్యంలో ప్రజలు కొత్త సంవత్సరంలోనైనా తమ కష్ట నష్టాల నుంచి విముక్తి కలిగి సిరి సంపదలు, సుఖ సంతోషాలతో జీవించాలని కోరుకుంటూ ఉంటారు. ఈ మేరకు తమ జాతకం ఎలా ఉంటుందని తెలుసుకోవాలని కోరుకుంటారు. అంతేకాదు, కొత్త ఏడాదిలో ప్రపంచం ఎలా ఉండనుంది కూడా తెలుసుకోవాలని ఆసక్తిగా చూపిస్తారు. ఈ సంవత్సరంలో యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఒక కొత్త వ్యాధి ప్రబలుతుందని పండితులు చెప్తున్నారు. దొంగతనాలు పెచ్చుమీరుతాయంటున్నారు. కొత్త సంవత్సరంలో మార్చి ముప్పైన మొక్కలు పెరుగుదల అంతంత మాత్రంగా ఉంటుందట. దీంతో రైతులు కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అయితే పండిన పంటకు రేటు పండిన పంటకు రేటు అధికంగా ఉంటుంది. అరుదైనటువంటి అందువల్ల రైతులకు సంపద విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదని పంచాంగం తెలియజేస్తుంది. ఇక డబ్బు విషయంలో చేతిలో డబ్బులు లేవు అనే రోజు ఉండదట. ఈ సంవత్సరం వర్షాలు తగినంతగా పడతాయి. అందువల్ల కరువు ఏర్పడదు. కొత్త వ్యాధులు వ్యాపించడం, అనేక ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం అయితే ఉంది. ప్రజాప్రతినిధులు, అధికారులు దురాశతో నిండి ఉంటారు. ఉగాది ప్రారంభంలో ఐంద్రయోగము ఉంటుంది. ఐంద్రయోగము అంటే మన ఇంద్రియాలకు నియంత్రించి మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం ద్వారా ఆధ్యాత్మిక వైపు నడిపించే యోగ ప్రక్రియను అర్థం. శుభయోగంగా పరిగణించబడుతుంది కనుక ఈ యొక్క సంవత్సరం రాష్ట్రానికి, దేశానికి శుభప్రదమైనది. రాష్ట్రంలో అనుకున్న పనులు నెరవేరుతాయి. చంద్రగతిని అనుసరించి మార్చి ముప్పై నుంచి ప్రారంభమయ్యే విశ్వ వసునామ సంవత్సరము భవ కారణంతో మొదలవుతుంది.
కనుక ఏ ఏ పని చేయాలన్నా పండితులు సంప్రదించి ముహూర్తం శుభతిథి ప్రకారం పని ప్రారంభించేస్తే సంపద, వారం వల్ల ఆయుష్, నక్షత్రం వల్ల పుణ్యం, యోగం వల్ల వ్యాధినాశం, కరణం వల్ల ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయం వరుస్తుందట పంచాంగకర్తలు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.